చేసి పూరకము చేసేటప్పుడు ఎడమ ముక్కు ద్వారా, మరలా కుడి ముక్కు ద్వారా రేచకము చేసేటప్పుడు, మరలా ఎడమ ముక్కు ద్వారా రేచకం చేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని చెప్తూ ఉండండి, లేదా ఓంకారాన్ని చెప్తూ ఉండండి, లేదా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండండి. నాడీ శోధన ప్రాణాయామాన్ని చేస్తుండండి. నాడీ శోధన ప్రాణాయామం వల్ల మన నాడీ మండలం సాత్వికమైనటువంటి భావం వస్తుంది. నాడీ శోధన ప్రాణాయామం చేస్తున్నంతసేపు కూడా మీరు మీ శ్వాసను గమనిస్తూనే ఉండండి. ఓంకారాన్ని మనసులో జపిస్తుండండి. గాయత్రి.
విశ్రాంతినివ్వండి. జననేంద్రియాలు, పొత్తి కడుపు, పొట్ట, నాభి ప్రాంతము, ఛాతీ భాగము.
4, left leg back. 5, 6, 7, 8, 9, left leg front. 10, 11, breathe in. 12, breathe out. 12. Again, let us start together. 1, Namaskar Mudra. 2, breathe in. 3, breathe out. 4, left leg back. 5, 6, Ashtangasana. 7, Cobrasana. 8, 9, left leg front. 10, 11, 12. Last round, breathe in together. 1, with enthusiastic. 2, 3, 4, right leg back. 5, 6, Ashtangasana. 7, Bhujangasana. 8, 9, right leg front. 10, 11, 12. Last round. Number 4, left leg back.
Number 5, Dandasana. Number 6, number 7, 8, 9, left leg front, 10, 11, 12. Again, 1, Namaskar Mudra, 2, 3, 4, right leg back, 5, 6, 7, 8, 9, right leg front, 10, 11, 12. Again, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, left leg front, 10, 11, 12. 4, right leg back, 5, 6, 7, 8, hands up, 3, 4, left leg back, 5, 6, 7, 8, 9, left leg front, 10, 11, 12. Namaskar Mudra. Again, let us start. Pranavasan, 2, 3, 4, right leg back, 5, 6, 7, 8, 9, right leg front, 10, 11, 12. Again, start. 1, 2, 3, 4, left leg back, 5, 6, 7, 8, 9. Left leg front. 10, 11, 12. Namaskar Mudra. 3 Padahastasana. 4 right leg back. 5 Dandasana. 6 Ashtangasana. 7 breathe in Bhujangasana, cobra pose. 8 Adho Mukhasana. 9 right leg front, Ashwa Sanchalanasana. 10 Padahastasana. 11 Hasta Uttanasana. 12 Pranavasana. Again, let us start. 3 Padahastasana, 4 right leg back, Ashwa Sanchalanasana, 5 Ashtangasana, Dandasana, 6 Ashtangasana, 7 Bhujangasana, 8 Adhomukha Swasana, 9 Ashwa Sanchalanasana, right leg front, 10 Padahastasana, 11 Hasta Uttanasana, 12 Pranavasana. ఇది ప్రాసెస్. దీన్ని 3 Padahastasana, 4 right leg back, Ashwa Sanchalanasana, 5 Ashtangasana, Dandasana, 6 Ashtangasana, 7 Bhujangasana, 8 Adhomukha Swasana, 9 Ashwa Sanchalanasana, right leg front, 10 Padahastasana, 11 Hasta Uttanasana, 12 Pranavasana. ఇది ప్రాసెస్. దీన్ని సో ఇప్పుడు మనం చేసే ఆసనాలు 12 సూర్య నమస్కారాలు చేసుకుంటాం.
ఆసనాలతో పాటు మనం బ్రెత్ కూడా సింక్రనైజ్ అయితే బాడీ బ్రెత్ మైండ్ సో మనకి మనశ్శాంతి లభిస్తుంది. కనుక అందరం ఒకసారి ఫస్ట్ డిమో అందరూ ఒకసారి
గుండ్రంగా తిప్పుదాం. క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 రౌండ్స్ అయ్యాక యాంటీ క్లాక్ వైజ్గా 3 రౌండ్స్. రిలాక్స్. ఇప్పుడు యాంకిల్ భాగం కూడా లూజ్ చేసుకుందాం. కాలు ముందుకు, కుడి కాలు ముందుకు చాపండి. యాంకిల్ని పైకి కిందకి. ఇప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 రౌండ్స్ యాంకిల్ తిప్పుతాం. యాంటీ క్లాక్ వైజ్గా కూడాను 3 రౌండ్స్ కంప్లీట్ చేద్దాం. కుడి కాలుని విదిలించి ముందుకు వదిలేద్దాం. అట్లా కొంచెం లూజ్ చేసుకుందాం. అదేవిధంగా ఎడమ కాలు యాంకిల్ని పైకి కిందకి గుండ్రంగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కూడా చేద్దాం. కాలుని కొంచెం విదిలించి జస్ట్ రిలాక్స్. ముఖంపై చిరునవ్వు పెట్టుకుంటూ మన యోగా మ్యాట్కి ముందు వచ్చేద్దాం. ముందు నిల్చుందాం. కళ్ళు మూసి ఉంచి వార్మప్ కొంచెం సైడ్స్ పైకి, ఫ్రంట్ రెండు చేతులు బాగా విదిలించి కొంచెం స్పీడప్ చేద్దాం. కాలు రెండు ముందుకి, ఒక ఫుట్బాల్ని కిక్ చేస్తే ఎట్లా, సైడ్స్ ఒక బొమ్మ పెండులం ఎలా అయితే కదులుతుందో అట్లా వెనక్కి నెమ్మదిగా మనం ఉన్న స్థానాల్లో శరీరం ఎంతవరకు సహిస్తే అంతవరకు జంప్ చేద్దాం. బాడీని ట్విస్ట్ చేద్దాం. జస్ట్ రిలాక్స్. కళ్ళు మూసి ఉంచుదాం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుందాం. నెమ్మదిగా వదిలేద్దాం. బాడీలో ఉండే జాయింట్స్ అన్నింటినీ ఒక్కసారి లూజ్ చేసుకుందాం. శ్వాసను పీలుస్తూ నెమ్మదిగా తలని వెనక్కి ఉంచుదాం. శ్వాస వదిలేస్తూ తల కిందకి, గడ్డం ఛాతీ వరకు. ఇప్పుడు తలని గుండ్రంగా కుడివైపుగా వెనక్కి తీసుకువెళ్దాం. శ్వాస పీలుస్తూ, శ్వాస వదిలేస్తూ ఎడమ భుజం మీదుగా కిందకి. ఇలా 2 రౌండ్స్ కంప్లీట్ చేద్దాం.
అదేవిధంగా యాంటీ క్లాక్ వైజ్గా ఎడమ భుజం మీదుగా శ్వాసను పీలుస్తూ తలని వెనక్కి తీసుకువెళ్దాం. కుడివైపుగా కిందకి శ్వాసతో పాటు చేద్దాం. Last round. ఇప్పుడు నెమ్మదిగా, అతి నెమ్మదిగా భుజాలను పైకి ఎత్తుదాం, కిందకి. శ్వాస పీలుస్తూ పైకి, కిందకి, కిందకి. మోచేతులు రెండు భుజాల మీద పెట్టుకుందాం. క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఛాతీని ఎక్స్పాండ్ చేస్తూ మోచేతుల్ని ఇలాగా ట్విస్ట్ చేద్దాం. అదేవిధంగా ఆపోజిట్ డైరెక్షన్లో వ్యతిరేక దిశలో కూడా చేద్దాం. మోచేతులు అలాగే ఉంచి ముందుకు విదిలించుదాం. చేతులు రెండు ముందుకు చాపుంచి పిడికిళ్ళు బిగించి వదులుదాం. చేతి వేలుని కూడాను లూజ్ చేసుకుందాం. రిలాక్స్. కాళ్ళ మధ్యన ఒక అడుగు డిస్టెన్స్ పెట్టుకుందాం. ట్రంక్ భాగాన్ని కూడాను
తెలియజేద్దాం. ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ప్రదర్శించారు. ధన్యవాదాలు.
Thank you.
ఇప్పుడు యోగాసనాలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము.
శివ శివ. ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ క్వచిద్దిగంబరే మనో వినోదమేదు వస్తుని.
ప్రగుణ్యం చ మహాశుడం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవమం తమసూర్యం ప్రణమాయహం. గ్రహితం తేజపుంజమం చ వాయుకాశవ చ ప్రభు చ సర్వోపకానామ సూర్యం ప్రణమాయహం. బంధుపుష్పసంకాశమం.